ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ షేక్ కాసంబి అధ్యక్షతన మండల స్థాయి సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో పలు శాఖల అధికారులు సమావేశానికి హాజరు కాలేనప్పుడు తమ పరిధిలో ఉన్న ప్రజా సమస్యలు ఎవరికి చెప్పాలి అని, ఈ మండల సర్వసభ్య సమావేశాలు ఎందుకు అని సర్పంచ్లు, ఎంపీటీసీలు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. గ్రామాలలో మౌలిక సదుపాయాల అభివృద్ధి పనులు చేసుకోవాలన్నా తమకు సకాలంలో బిల్లులు మంజూరు కావడం లేదు అని, మరి గ్రామంలో మౌలిక సదుపాయాల అభివృద్ధి పనులు ఎలా చేపించాలని చిన్నగానిపల్లి పంచాయతీ సర్పంచ్ పగడాల రమేష్ సర్వసభ్య సమావేశంలో తమ ధోరణి వినిపించడం జరిగింది. ఇకనైనా అధికారులు స్పందించి చేసిన పనులను చేసి చేసినట్లుగా బిల్లులు మంజూరు చేస్తే తమ పంచాయతీలో మౌలిక సదుపాయాలతో కూడిన అభివృద్ధి పనులను చేసుకుంటామన్నారు. పంచాయతీలో రెవెన్యూ సదస్సులు నిర్వహించే తప్పుడు ప్రజా ప్రతినిధులకు కనీసం సమాచారం కూడా ఇవ్వడం లేదన్నారు. పలువురు ప్రజాప్రతినిధుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ వెంకటరామిరెడ్డి, మండల విద్యాశాఖ అధికారులు గిరిధర్ శర్మ, కోటేశ్వరరావు, సర్పంచ్లు, ఎంపీటీసీలు మరియు మండల స్థాయి అధికారులు, పంచాయతీ సెక్రటరీలు పాల్గొన్నారు.